చూడు ఇక్కడ. ఏ, ఇక్కడ వస్తున్నాయా సర్వర్లు?
అంటే 2 నెలల నుంచి సర్వరే అస్సలు లేదా సార్?
ఆ?
2 నెలల నుంచి సర్వరే లేదా?
2 నెలలు కాదు, 5 నెలల నుంచి సర్వర్ లేదు. అర్థమైందా?
మీరు అట్లాంటప్పుడు మీరేం అవసరమా సార్ మాకు?
ఇచ్చింది 3 రోజులే. ఇచ్చి 3 రోజులే.
3 రోజుల నుంచి మీరు ఉన్నారా? ఇచ్చి 1వ తారీఖు ఇచ్చినారు సార్. 3 రోజులు అయిందని అబద్ధాలు చెప్పొద్దండి మీరు. 1వ తారీఖు నుంచి సర్వర్ నడుస్తున్నాయి.
సార్, ఎవరు చెప్పినారు సర్వర్ నడుస్తున్నాయి?
మాకు తెలుసు కదా సార్.
నువ్వు ఇక్కడ అవన్నీ అవసరం లేదు.
మాకు తెలుసు కదా. మళ్ళీ?
రాసుకో, నువ్వు రికార్డ్ చేస్తున్నావు, రికార్డ్ చేసుకో. చూపిస్తాను చూడు.
మీరు ఎప్పుడు వచ్చినా ఇదేనా? ఇప్పుడు నెలలో ఈ రోజు ఎన్నో తారీఖు? 17వ తారీఖు. మీరు ఎన్ని రోజులు డ్యూటీకి వచ్చినారో అది చెప్పండి మాకు.
మాకు ఆ డ్యూటీలు ఉన్నాయి, ఆ డ్యూటీలు చేస్తూ ఉంటాము.
మాకు తెలుసు. మీరు ఈ 17 రోజుల్లో మీరు సాంబగల్ సచివాలయంలో ఎన్ని రోజులు వర్క్ చేసినారో అది చెప్పండి సార్.
తెలుసు కదా. అన్నా, మా డ్యూటీ ఎప్పుడు ఉంటాయో అప్పుడు వర్క్ చేస్తుంటాం.
అవును సార్, ఈ 17 రోజుల్లో సాంబగల్ సచివాలయంలో మీరు ఎన్ని రోజులు వర్క్ చేసినారు?
మాకు వేరే డ్యూటీలు ఉన్నాయి, మేము వేరే డ్యూటీకి వెళ్తున్నాం. అది వాళ్ళు పైన వాళ్ళు తెలిసే పోతాం. మేము నీకు చెప్పే ఉండదు. మా డ్యూటీలు ఉన్నాయి, ఆ డ్యూటీల ప్రకారం.
మరి ఇంతమంది సమస్యలు ఏం చేయాలి సార్?
సర్వర్ లేకుండా నేనేం చేయాలి? ఎవరేం చేస్తారు? నేను ఒకటే కాదు కదా.
ఇప్పుడు కూడా వచ్చారు, ఇప్పుడు సర్వర్ లేదంటున్నారు. మరి వర్క్ ఎట్లా మాది?
ఎవరు చెప్పినా నీకు సర్వర్ లేదని?
ఇప్పుడు మీరే అంటున్నారు కదా సార్, సర్వర్ లేదు అంటున్నారు, సర్వర్ ఉంది అంటున్నారు.
ఆ వాకిలేసి, నువ్వు వాకిలు ఎట్లా వేస్తావు?
వేస్తా సార్.
మరి ఆ వాకిలి మాట్లాడరాదు.
నాకు పని కావాలా? మళ్ళీ మాట్లాడకూడదా?
మరి వాకిలు వేసినప్పుడు మాట్లాడరాదు.
ఎందుకు మాట్లాడకూడదు?
వాకిలు ఎట్లా వేస్తావు?
వేస్తాను సార్.
నువ్వు అసలు మేము లోపల ఉన్నప్పుడు నువ్వు వాకిలి
సర్లేండి సార్, ఎంప్లాయీస్ ఎంతమంది వచ్చినారు సార్? ఎంప్లాయీస్ ఎంతమంది వచ్చినారు?
చూడుపో, ఉన్నారు కదా లోపల పోయి.
ఎంతమంది వచ్చినారు సార్?
చూడుపో.
తొమ్మిది మందిలో ఎంతమంది వచ్చినారు అది చెప్పండి.
అది కాదు, నువ్వు లోపల పోయి చూడుపో.
ఇద్దరు ఉన్నారు సార్.
రాలేదో పైన అడుగు, చెప్తారు.
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరు ఉన్నారు.
ఆ?
ఇద్దరు వచ్చారు.
చూడుపో, నలుగురు వచ్చినారు.
ఇద్దరు వచ్చినారు సార్.
ఐదు మంది ఉన్నారు, చూడుపో.
చూడండి సార్, ఒకసారి మీరే వచ్చి వెళ్ళి చూడండి. ఎందుకు?
ఏదైనా కానీ రాదు, నువ్వు రాసుకో.
ఇప్పుడు ఇంతమంది వచ్చినారు, ప్రతి ఒక్కరు పెన్ను పేపర్లు తీసుకొని వచ్చి ఇవ్వాలంటే నీకు అంటే లంచమా నీకు? ఎట్లా పెన్ను పేపరు?
అన్నా, నువ్వు ఏమన్నా రికార్డ్
పెన్ను పేపరు నీకు లంచమా?
నువ్వు ఏమన్నా చేసుకోపో, పో.
మేము చేసుకుంటాం లేదు సార్, మరి పెన్ను పేపర్ ఎందుకు అడుగుతున్నా ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు? చెప్పు సార్, ఆన్సర్ చెప్పు.
నువ్వు నాకు పని చేసుకుని పోయినప్పుడు నేను నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
వచ్చినది ఇప్పుడే, ఇంతమంది ఉన్నాము మేము, అందరి మధ్యన నేను అడుగుతున్నా, ఆన్సర్ చెప్పండి.
నేను ఏమో ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదన్నా.
మళ్ళీ పెన్ను పేపర్ ఎందుకు తీసుకుని వచ్చేవాళ్ళో చెప్పండి.
నీకు ఏదైనా రాసుకునేది ఉంటే రాసుకుని తెచ్చి అని చెప్పినా నేను నీకు. అంతే.
ఇది ఈకేవైసీ చేపియాలంట. నా బిడ్డది భీమ్ కార్డే లేదు. ఆ ఎక్కేయాలా, నా కొడుకు ఎక్కేయాలి. ఏంటి వీడియో తీస్తావు బాబా?
ఏం పేరునా నీ పేరు?
చంద్రాజ.
భాష. ఏ ఊరునా?
ఎట్టేకల్.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు మీరు?
నేను 2 రోజుల. నిన్న మధ్యాహ్నం వచ్చిపోయినా. అది.
మరి ఏమంటున్నారు ఇప్పుడు సార్లు?
సార్, ఇదేమో ఈకేవైసీ చేపియాలా అంటున్నాడు. అది.
మరి చేపించారా?
చేపించాలంట. ఇప్పుడు పోయి మీ సేవ పోయి తీపిస్తాం.
నా పేరు రామకృష్ణ, సంబగల్లో ఉంటాను. రేషన్ కార్డు కోసం వస్తే వీళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు, సరిగా సర్వర్ లేదు అంటున్నారు. నెల నెలలు తిప్పుతున్నారు. మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలో అర్థం కావడం లేదు.
పంచాయతీ సెక్రటరీకి చెప్పుకున్నా.
పంచాయతీ సెక్రటరీ లేరు. దయచేసి మా ఈ రేషన్ కార్డుల సమస్యను తీర్చేందుకు ఏదైనా ప్రయత్నించండి అధికారులందరికీ.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు మీరు?
మేము 10 రోజుల నుంచి తిరుగుతున్నాం.
10 రోజుల నుంచి.
డైలీ మాకు సర్వర్ లేదు సర్వర్ లేదని ఇంటికి పంపిస్తున్నారు.
అంటే పనికి వెళ్ళడం లేదు 10 రోజుల నుంచి మీరు?
పనికి వెళ్ళడం లేదు, ఏం లేదు. వీళ్ళ కోసమే తిరిగినట్టుంది. మేమే కష్టజీవులకి వెళ్ళి డైలీ పని చేసుకునే వాళ్ళం మేము.
ఏం పేరునా మీ పేరు?
నా పేరు రామకృష్ణ, సంబగల్.
ఏ ఊరునా? చెప్పడన్నా, ఎందుకోసం వచ్చారు ఇక్కడికి?
మేము రేషన్ కార్డులో పిల్లల్ని చేర్పియాలని వచ్చినాం సార్.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు?
మేము 15 రోజులు అయింది సార్ వచ్చి.
ఏం ప్రాబ్లం ఏంది మరి?
వస్తున్నాం సార్, సర్వర్ లేదంటున్నారు. 7వ తారీఖు నాడే సర్వర్ వదిలినాడు. కానీ ఎప్పుడు వచ్చినా ఆయన 3 రోజులు పనిచేస్తా అంటున్నారు. ఆ 3 రోజులు కూడా టైం లే టేబుల్ లే సార్. వస్తే మరి మంగళవారం రండి, శనివారం రండి, సోమవారం రండి అంటున్నారు. ఏమన్నా అంటే సర్వర్ రావడం లేదంటున్నారు ఎక్కువ.
మీ ఊర్లో చాలా మంది ఆయనకి వర్క్ రాదని చెప్తున్నారు, మరి ఏంది దాని గురించి?
ఏమో సార్, నేను వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి ఉంది. ఎప్పుడు వచ్చినా సర్వర్ లేదు.
డైలీ ఎన్ని అప్లికేషన్లు చేస్తానంటున్నాడు?
నేను దాదాపు అయితే చాలా మంది అప్లికేషన్ ఇప్పించుకున్నాను. ఒకసారి కూడా ఒకరు అయిపోయిందని పోవడం లేదు సార్ బయటికి. ఒక మరి సోమవారం రండి, అదే చూస్తున్నా. 15 రోజులు అయింది. ఒకరు కూడా.
ఏం పేరునా మీ పేరు?
నా పేరు సయ్యద్ సలీం సార్, సంబరాలు సార్.
ఏ ఊరునా? ఏం పేరునా నీ పేరు?
దస్తగిరి.
ఎవరునా?
సంబగల్.
ఏమన్నా ప్రాబ్లం ఏంది?
ఏం సార్ టైం టైం రావడం లేదు. మా పనులు అన్నీ ఆపేసి వస్తాము, అయినా కానీ సర్వే లేదు అది లేదు అని చెప్తున్నారు.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు? ఏం పని మీద తిరుగుతున్నారు?
మేము ఇప్పుడు ఒక 2 వారాలు అయింది.
2 వారాలు. ఏం పని మీద తిరుగుతున్నారనా?
భీమ్ కార్డు సపరేట్ చేయించుకున్నారని తిరుగుతున్నాం.
మరి ఏం చెప్తున్నారు సార్ వాళ్ళు?
సార్ ఏం చెప్తున్నాడంటే పోయి అప్లికేషన్ చేస్తే చేస్తామంటున్నాడు. అసలు సర్వే రాదు అది రాదు అంటాడు. 2, 3 చేస్తాడు అంతే.
డైలీ 1, 2, 3.
అంతే.
మరి నెట్టకల్కి సంబాలగల్లకి కలిపి కదా సచివాలయము, ఇంతమంది జనాభా ఉన్నారు, మరి ఇంతమంది వర్క్ చేయాలంటే?
మన నెటగల సంబగల వచ్చినా కూడా ఆయన చేసేది ఒకటి రెండే ఇంక చేసేది. వాళ్ళు వాపస్ పోలే, ఇక్కడ మనం కూడా వాపస్ పోలే పని చేసి.
ఏం పేరునా?
సంబగల్ దస్తగిరి.
ఏం పేరునా?
లక్ష్మణను.
ఏ ఊరు?
నెటకల్.
ఏమన్నా ఏం పని మీద వచ్చారు?
భీమ్ కార్డు, మా పిల్లలు భీమ్ కార్డు ఎక్కించేకి.
ఏమైంది? అయిందా?
ఏమి వస్తే సార్ వాళ్ళు సర్వేర్ ప్రాబ్లం అంటున్నారు. సుమారు వారం నుంచి తిరుగుతూనే ఉన్నాము. పనికి పోయేవాళ్ళు, రోజు పనికి పోయేవాళ్ళు మేము. ఇప్పుడు వారం నుంచి అదే పనికే తిరుగుతున్నాం, సర్వేర్ ప్రాబ్లం అని చెప్తున్నారు.
మరి ఎట్లనా అయిందా మీ పని ఈరోజు?
ఇంకా వారమైనా కావడం లేదు సార్ అన్న. ఇంకా
అంటే అప్పుడే 10 రోజుల నుంచి తిరుగుతున్నారా, ఇంకా వారం చెప్తున్నారా?
వారమైనా అప్లికేషన్ తీసుకోవడం లేదు. ఇటుకు వచ్చినా కానీ అప్లికేషన్ తీసుకోవడం లేదు. పెట్టుకునండి, మీరే పెట్టుకునండి, ఈడ మాకు అప్లికేషన్లో ఫుల్ అయినవి మీరే పెట్టుకునండి అంటున్నారు.
గవర్నమెంట్ అనేది ఒక డేట్ ఇచ్చింటారు కదా, డేట్ ప్రకారం మరి డేట్ అయిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అడిగినారన్నా?
అవన్నీ అడగలేదు అన్న మేము. అడగలేదు. వాళ్ళు అడిగితే కూడా మమ్మీ ఏం చేద్దామంటున్నారు.
ఏం పేరునా మీ పేరు? లక్ష్మణ.
లక్ష్మణ్.
ఏ ఊరునా?
నెట్టెకల్.
నమస్తే సార్. 15 రోజుల నుంచి రైస్ కార్డులో పాపని యాడ్ చేయడానికి 15 రోజుల నుంచి మేము సాంబగల్ సచివాలయానికి తిరుగుతున్నాం సార్. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ అయితేనేమి, ఆఫీస్ డిజిటల్ అయితేనేమి, వీళ్ళు చేయాల్సిన వర్క్ కనీసం రెస్పాన్సిబిలిటీ లేకున్నట్లు వ్యవహరిస్తున్నారు. దీని మీద పంచాయతీ సెక్రటరీ కూడా మాట్లాడడం జరిగింది, యుఆర్డి సార్ కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది, ఎంపీడీఓ సార్ గారికి కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. వీరి మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. 15 రోజుల నుంచి పని పాట వదిలేసుకొని మేము ఈ ఆఫీస్ చుట్టూ తిరిగితే రైస్ కార్డులో నేమ్ యాడ్ చేయడానికి సార్, పాప పుట్టి 6 సంవత్సరాలు అవుతుంది. రైస్ కార్డులో పాపని యాడ్ చేసుకోవడానికి 15 రోజుల నుంచి తిరుగుతున్నాం సార్. దీనికి మీరు రెస్పాన్సిబిలిటీ అయ్యి కొద్దిగా ఈ వర్క్లు మీరు చేసే విధంగా వాళ్ళ మీద చొరవ తీసుకోవాలని ప్రజా అధికారుల్ని వేడుకుంటున్నాం సార్. మా సమస్యని తీర్చాలని కోరుకుంటున్నాం. నా పేరు రామ్ సింగ్ సార్, మాది నెట్టెకల్ గ్రామం.